హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Deepa's ruchulu. ఈరోజు వ్లాగ్ అయితే వచ్చి ఉప్మా చట్నీ చేస్తున్నానండి బ్రేక్ఫాస్ట్కి. దానికోసం పల్లీల చట్నీ సూపర్ కాంబినేషన్ ఉంటుంది. ఈ విధంగా పల్లీలు వేయించుకోవాలి. చింతకాయ పులుపు తగ్గట్టు కొద్దిగా నానబెట్టుకోవాలి. పచ్చిమిర్చి అయితే వేసుకుందాం. ఇవి ప్లేట్లోకి అయితే వేసుకున్న తర్వాత చల్లారాక మిక్సీ అయితే వేసుకోవాలండి. ఇవి చల్లారాయండి, మిక్సీకి అయితే రుబ్బుకున్నాం ఈ చట్నీ. ఇలా మెదిగాక చింతపండు, ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర, కట్ చేసుకుని ఎర్రగడ్డ అయితే కచ్చాపచ్చగా రుబ్బుకోవాలండి. మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది చట్నీ. చూసారు కదండి, చట్నీ అయితే రెడీ అయింది, పల్లీల చట్నీ ఉప్మాలోకి. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాం. ఇప్పుడు ఈ చట్నీలోకి పోపు అయితే వేసుకున్నామండి. ఉప్మాలోకి చట్నీ అయితే రెడీ అయింది. ఇప్పుడు ఉప్మా చేసుకున్నాం. నేనైతే ఉప్మా రవ్వ ఒక గ్లాస్ అయితే తీసుకున్నానండి. ఇది బేన్సీ రవ్వ అండి. సో దీంట్లో నేను ఈ గ్లాస్ ఫుల్కి సేమియా కూడా యాడ్ చేస్తాను. ఇలా ఒక గ్లాస్ ఉప్మా రవ్వకి నేనైతే కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్న తర్వాత ఒక పక్క వేడి నీళ్ళు అయితే పెట్టుకోవాలండి. సో ఒక త్రీ గ్లాసెస్ వాటర్ అయితే పెట్టుకున్నాను. ఇలా ఆయిల్ బాగా వేడెక్కాక పోపు దినుసులు, కరివేపాకు వేసుకోవాలి. ఇందులోనే కట్ చేసుకున్న ఎర్రగడ్డ, ఒక ఎండుమిర్చి కూడా తుంచి వేసుకున్నాను. మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. పోపు అయితే బాగా వేగాలి, అప్పుడే కమ్మదనం అయితే వస్తుంది. ఉప్మాలో ఆయిల్ కొద్దిగా ఎక్కువ ఉంటేనే మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఇప్పుడు ఉప్మా రవ్వ అయితే వేసుకున్నాం, సేమియా ఉప్మా రవ్వ. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము దీన్ని బాగా ఒక ఐదు నిమిషాలు అయితే వేయించుకోవాలండి. ఈ ఉప్మా రవ్వ అంతా మంచిగా వేగాలి.
నువ్వు పడితే వంశీ నీకే వస్తుందా?
ఉప్మా రవ్వ వేగిపోయింది. ఇప్పుడు మనమైతే వాటర్ అయితే యాడ్ చేసుకున్నాం. కాంచి పెట్టుకున్నాం కదా ఆ నీళ్ళండి. సో ఒక గ్లాస్ ఉప్మాకి ఇది బేన్సీ రవ్వ కాబట్టి రెండున్నర గ్లాస్ అయితే తీసుకున్నానండి. సో సాల్ట్ కొద్దిగా రుచికి సరిపడా. దీన్ని అయితే బాగా ఉడకనివ్వాలి.
సో ఉప్మా అయితే దగ్గర పడిందండి. సో ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనము మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టి వదిలేయాలండి. బాగా పడుతుంది ఆవిరంతా ఉప్మాకి. సో ఇప్పుడైతే మూత పెట్టుకుందాం. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఉప్మా అయితే రెడీ అయిందండి. ఈరోజు మార్నింగ్ స్పెషల్ ఉప్మా పల్లీల చట్నీ. చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో ఉప్మా. ఇప్పుడు చూసారు కదండి ఎంతో రుచికరమైన ఉప్మా పల్లీల చట్నీ. Please subscribe our channel Deepa's ruchulu.